Okay, so ఇంత అంటే ఎప్పుడైనా కానీ ఆ బిగ్ బాస్ ముచ్చట్లు అన్ని మాట్లాడుకుంటుంటారా?
డైలీ జరిగేటివి అవి.
ఓ.
చాలా ఒక్కొక్కసారి we feel like ఆడ నుంచి వచ్చేస్తాం బయటికి, బట్ ఇంకా ఎవరో ఒకరు ఏదో ఒక టాపిక్ తీస్తారన్నమాట, ఇలా ఇప్పుడు జరుగుతుంది బిగ్ బాస్ ఏంటి అది ఇది అని చెప్పి it goes on అట్లా.
సరే సరే, మరి ఈసారి బిగ్ బాస్లో మీ favourite చెప్పాలి బ్రో.
Not
వేరే లెవెల్ గురించి నేను చెప్పాలంటే మీరు ఇది చెప్పాలి నాకు.
ఓకే, ఈ సీజన్ గురించా?
యా, ఈ సీజన్ ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
అంటే కాంట్రవర్సీలు అయితే ఇవన్నీ, but జెన్యున్గా నేను చెప్పాలంటే నాకు I think so Gautam should win the show.
కాంట్రవర్సీగా, just normal thing. Okay
But నాకు ఇంటర్నల్లీ కొన్ని తెలుసు కాబట్టి అయ్యే ఛాన్స్ లేదు అని కొంతమంది ఇంటర్నల్లీ నాకు తెలుసు.
okay,
so అది నిఖిల్ అవుతాడని కొంతమంది, బట్ నాకేంటంటే కష్టపడినోడే గెలవాలని చెప్పి నా ఉద్దేశం. సో గౌతమ్ will win అని చెప్పి నేను అనుకుంటున్నా, గెలిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నా. I wish he wins the show because last టైంకి ఈ టైంకి చాలా మెచ్యూరిటీ వచ్చింది.
yeah, nice.
So yeah,
And
వెళ్తానంటుంది.
<laughs> నేనేమనలేదు.
పంపిస్తారు చిన్నపిల్లల ఆటలోడా?
చిన్నపిల్లలు not allowed మా.
ఓకే. ఈ వేరే లెవెల్ ఆఫీస్ అనేటప్పటికి సో వీకెండ్ మజా అనేది ఖచ్చితంగా కావాలనుకుంటారు.
యా,
రైట్,
మరి వీకెండ్స్లో ఆఫీస్ పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
మాకైతే షూట్ ఉంటుంది
వీకెండ్సా
షూట్లో బ్రో, యాక్చువల్గా అంటే వీక్ ఆఫీస్ అనేటప్పుడు ఖచ్చితంగా వీకెండ్, అరే వీకెండ్ వస్తుంది మామ మజా ఎలా ఎట్లా అని చెప్పి.
ఈసారి అంత సాఫ్ట్వేర్ వాళ్ళకి వీకెండ్ అంటే ఈసారి జస్ట్ వాళ్ళు ఎవ్రీ వీకెండ్ వేరే లెవెల్ ఆఫీస్ చూస్తుంటారు కూర్చుని, ఇంట్లో కూర్చుని వాళ్ళకి, సాఫ్ట్వేర్ వాళ్ళకి.
వీకెండ్.
ఓకే,
యా,
యా.
మాకైతే హౌస్ పార్టీస్ అవుతూ ఉంటాయి.
అవునా?
పార్టీస్ చేసుకు మేము వెళ్తాం.
ఎప్పుడు మమ్మల్ని ఇన్వైట్ చేయలేదే. అదే చూసారా, అలా ఉంటుంది.
పిలువు బ్రో వాళ్ళని కూడా.
ఏ వద్దు బ్రో,
ఆయన సిన్సియర్ కదా, సీనియర్ కదా.
నేను చాలా సిన్సియర్ కదా, మేము వెళ్ళను పార్టీస్కి.
ఓకే, సిన్సియర్ కాబట్టి పార్టీస్కి వెళ్ళరు, వర్క్ చేస్తూ ఉంటారు.
అదేంటి వస్తావు కదా?
యా, జస్ట్ ఎక్కడ మా రాలేదు ఇప్పుడు దాకా.
చెప్పారా మొత్తం చెప్పు.
Oh sorry, story, <laughs> sorry sorry sorry, my bad.
లీక్స్లో ఇవ్వడంలో లేడీస్ స్పెషలిస్ట్, సో వసంతిక అలాగే ఇచ్చేస్తూ ఉంది.
లేడీస్ వసంతిక లీక్స్ అని చెప్పి ఇప్పుడు కొత్తది పెట్టాలి.
వసంతికి ఇంకో టామ్ హాలండ్లో తయారు
ఇంకా ఆపేసా నేను.
Yeah, nice. And last words about Vere Level Office. So first start with ladies, Vasanthika.
Please, thank you, thank you.
Last for then
I mean అడిగలేదు, మా ఆన్సర్స్ కాపీ కొడుతుంది.
నేనేం కాపీ కొట్టాను.
ఓకే.
ఆబ్వియస్లీ చూడండి అందరూ వేరే లెవెల్ ఆఫీస్ చూస్తారు. మీరు ఫస్ట్ ఒక 4-5 ఎపిసోడ్స్ చూడంగానే మీరు ఆబ్వియస్లీ కనెక్ట్ అయిపోతారు. ఒక 10 ఎపిసోడ్స్కి వచ్చేసరికి ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ మీకు తెలిసిపోతుంది, వాళ్ళు ఏంటి ఏంటి అది అని. సో మీ అందరు బాగా కనెక్ట్ అవుతారని అనుకుంటున్నాను నేను. సో do watch Vere level office December 12th నుంచి it is going to release.
చేస్తావు కదా.
Yeah, Vere level office,
Oh my god, ఏంటది?
వేరే లెవెల్ ఆఫీస్,
వేరే లెవెల్ ఆఫీస్.
Vere level office.
L O, nice.
BLO, వేరే level office.
So do watch Vere level office on Aha.
Okay okay, and what about you Yuvan?
విఎల్ఓ కోసం.
సరిపోయింది. మన వేరే లెవెల్ ఆఫీస్ గురించి ఏం చెప్తావు చెప్పు బ్రో అంటే ఓకే ఎగిరిపోయిందా?
మర్చిపోయాను, కొంచెం ప్రిపేర్ అయ్యాను, ఎగిరిపోయింది తిన ఆన్సర్ విన్నాక.
అలా క్యారెక్టర్ కూడా అంతే సేమ్
అంతే, ఎప్పుడు అంతే ఉంటుంది.
అందుకే మీ చేత తిట్టించుకుంటూ ఉంటాడు.
తిట్టించుకుంటుంటాడు.
ఓకే నైస్,
అది ఏదైనా మంచిగే, సీనియర్లు కదా తిడుతూ ఉంటారు.
మంచిదే bro.
విఎల్ఓ మేము సెట్స్లో ఎంతైతే ఎంజాయ్ చేసామో చూసినప్పుడు people will also enjoy lot. నాకు అసలు అర్థమయ్యేది కాదు. వెళ్ళి మేము ఒక్కొక్కసారి కొంచెం షూట్ చేస్తుంటాం, ఒక్కొక్కసారి ఎక్కువ చేస్తుంటాం. డైరెక్టర్ని అడిగేవాడిని, ఏంటి మా క్యారెక్టర్స్ ఏమైనా లేదా తర్వాత వస్తుందా అంటే, కొన్ని కొన్ని ఎపిసోడ్స్ కొంతమంది ఫోకస్ చేస్తారు కదా.
Yeah
He so cool, he used to say like ఎందుకు కంగారు పడతావు, నీకు కొత్త కదా, చూద్దాం చూద్దాం అంటాడు. సో then I చూసేసరికి, నేను మామూలు ఎడిటింగ్ చూసేసరికి it was brilliant. అసలు నాకు చాలా నచ్చింది. I loved it and people will also love it for sure.
super.
ఇప్పుడు దాకా ఫ్రెండ్స్, వ్యాంపైర్ డైరీస్ ఇలా 50-60 ఎపిసోడ్స్ అవే కాదు, మన తెలుగులో కూడా 50 ఎపిసోడ్స్ వచ్చే వెబ్ సిరీస్ వచ్చింది. Definitely I think people will watch it. ఎందుకంటే ఎక్కువ ఫోన్స్కి స్టిక్ అయి ఉంటారు జనాలు.
Yeah
యానిమే ఎలా చూస్తారో they will also watch this one.
so this అనే new concept and people also like it.
Right,
Definitely, definitely main software employees will love it.
Oh అది మాత్రం ఆఫీస్లోనే సరిపోతుంది, తెలిసిపోతుంది.
Connect అవుతారు ప్రతి క్యారెక్టర్. Definitely, definitely
And Akhil bro, so only the final question ఏంటంటే ఇక్కడ ఓన్లీ the fun ఒకటే ఉంటుందా, the other emotions also mix అయి ఉంటుందా?
yeah, అన్ని ఎమోషన్స్ మిక్స్ అయి ఉంటుంది. లైక్ it's about emotional అవుతాం, ఒక్కొక్కసారి ఏడుస్తాం, ఒక్కొక్కసారి నవ్వుతాం, ఒక్కొక్కసారి సీరియస్గా అవుతాం, ఏం జరుగుతుందో క్యూరియాసిటీతో ఉంటాం. Like all types of emotions ఉన్నాయి. Like it's not only one emotion, all emotions ఉన్నాయి. అన్ని రసాలు అని చెప్పగలుగుతాను నేను.
ఓకే, నవరసాలు ఇందులో
యా, నవరసాలు.
నవరసాలు.
ట్రూ,
చూపించబోతున్నారు ఈ ఆఫీస్లో.
But somewhere I can just say you, మీరు హ్యాపీ డేస్ మూవీ చూసి ఉంటారు.
అంతే.
యా
ఆ చూసినప్పుడు మీకు Madhu, heroine Madhu, she got connected, I got connected, Tyson, right?
yeah
అలా దీంట్లో కూడా ప్రతి ఒక్కరు ఒక్కొక్క క్యారెక్టర్ పేరు అట్లా గుర్తుండిపోతుంది. Like they will remember the names. అదైతే 100%. ఎందుకంటే నేను ఇది చేసేటప్పుడు నాకు ఆ హ్యాపీ డేస్ ఫీలింగే వస్తుండే. లైక్ ఒక కాలేజ్ లైఫ్ హ్యాపీ డేస్ వేరా, అండ్ ఇది ఆఫీస్లో different types of Happy Days I can feel.
ఓ
Yeah,
మీకు ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ జాబ్లో జాబ్ ఇచ్చేసామంటే రెడీ టు గో అని చెప్పేసి చేసేస్తారేమో వర్క్.
మాకు అసలు ఎవ్రీ మంత్ అలానే ఉంది. ఎవ్రీ మంత్ 15 days shoot చేస్తున్నాం మేము. ఆ 15 డేస్ 15 డేస్ నిజంగా వెళ్ళి అక్కడ వర్క్ చేస్తున్నట్టే ఉంది మాకు.
కానీ మేమైతే బాగా ఎంజాయ్ చేస్తాం.
6 to 6 వెళ్ళి మేము వెళ్ళి ఆఫీస్లో వర్క్ చేసుకొని మేము కమింగ్ బ్యాక్ టు హోమ్ అన్నట్టు
కరెక్ట్ టైంకి మళ్ళీ ఇంటికి ఎప్పుడు వెళ్దామా
ఓకే
మాకు స్క్రిప్ట్ ఇచ్చినప్పుడు కూడా సమ్వేర్ తిన డైలాగ్స్, అతని డైలాగ్స్ ఉన్నప్పుడు అది డైలాగ్ లాగా అనిపించదు మాకు. నిజంగా వాడు తిడుతున్నాడా లేకపోతే ఈమె తిడుతుందా నన్ను అన్నట్టు అనిపిస్తుంటుంది.
యా
ఒక్కొక్కసారి నేను కూడా ఇచ్చే జవాబు కూడా వాళ్ళు ఇచ్చినప్పుడు వాడు ఒక్కొక్కసారి అంటాడు, అరే అంతా బ్రో అంతా సీరియస్గా అనకు బ్రో ప్లీజ్ అంటే ఆ క్యారెక్టర్ అలాంటిది.
అలాంటిది.
క్యారెక్టర్ అలాంటిది. ఓకే
ఇలా చూస్తాడు సీరియస్గా. అసలు ఇప్పుడే కదా వచ్చాను నేను.
సీరియస్గా
ఓకే.
క్యారెక్టర్ అలాంటిది కాబట్టి సమ్వేర్ ఎవ్రీ వన్ ఇన్వాల్వ్ చేస్తున్నారు చాలా. అందరికీ ఈ ప్రాజెక్ట్ చాలా ఇంపార్టెంట్. ఎలా అయితే నేను 4 years నుంచి వెయిట్ చేస్తున్నానో, ప్రతి ఒక్కరికి ఒక బ్యాక్ ఎండ్ స్టోరీ ఉంటుంది లైఫ్లో.
Yeah
somewhere అందరు వెయిట్ చేస్తున్నారు అండ్ అందరికి ఒక మంచి ప్లాట్ఫామ్ వచ్చింది కాబట్టి అందరు ప్రూవ్ చేసుకుందాం, మనం మనం ప్రూవ్ చేసుకుందాం అని చెప్పి ఒక కాంపిటీషన్ లాగా వెళ్తుంది.
ఓకే. ఆఫ్టర్ 90s ఏంటంటే దానికంటే ముందు ఈవెన్ సలార్లో కూడా చూసాం, చిన్న తలుక్కులా మెరిసి వెళ్ళిపోతావు.
Pan India
okay, సో
ఎక్కడ అది సలార్లో?
Kateramma fight,
Kateramma fight.
Kateramma ఫైట్లో ఉంటుంది.
Kateramma ఫైట్లో కాటేరమ్మ ఈవిడే.
ఏ కాదు,
మీ ఆఫీస్లో కాటేరమ్మ ఆమెనేమో కానీ ఇక్కడ కాదు, కాజల్ గారు.
ఆఫీసులో కాటేరమ్మ కాజల్ గారు చెప్పకండి,
కాజల్ గారు.
యా, బ్రాంచ్ మేనేజర్ కదా, ఆ మాత్రం
యా,
డైరెక్టర్ బ్రాంచ్ డైరెక్టర్
ఉంటుంది, ఎప్పుడు అరుస్తూ ఇరుస్తూ ఉంటాడు.
ఉంటది ఉంటది.
Okay, so after 90s so ఆ ఇంపాక్ట్ని సో కొంచెం క్రాస్ అయ్యే అవకాశం దీనిలో ఉంటుందా మీ క్యారెక్టరైజేషన్?
అంటే యా ఆబ్వియస్లీ, అంటే ఇప్పుడు ఎలా అయితే 90s తర్వాత అందరు నన్ను దివ్య దివ్య అని ఎలా అయితే అనుకున్నారో, ఆబ్వియస్లీ వేరే లెవెల్ ఆఫీస్ తర్వాత నన్ను అందరూ రమ్య రమ్య అనే ఓన్ చేసేసుకుంటారు అని నేను అనుకుంటున్నా ఆబ్వియస్గా. ఎందుకంటే తన క్యారెక్టర్ అలాంటిది, ఒక విలేజ్ నుంచి వస్తుంది, తన వేరే ఒక డ్రీమ్ కోసం వస్తుంది, పెళ్ళిని జంప్ చేసి మరీ వస్తుంది ఇక్కడికి.
ఓకే, ఇంట్లో తెలుసా తెలీదా?
చెప్పారా?
ఏ that
మొత్తం చెప్పే
చెప్పవా?
ఉంది, that ఉంది, అది
మొత్తం
చెప్పేసారా?
ప్రోమోలో ఉంది.
ప్రోమోలు ఎక్కడ ఉంది పెళ్లి జం చేసు.
నీ ప్రోమో ఇంకా రాలేదుగా.
యాక్చువల్ తిను చెప్పినట్టు నిజంగా ఆ రమ్య క్యారెక్టర్ అన్నా లేకపోతే వేరే క్యారెక్టర్స్ కన్నా, నేను నా ఫోన్లో కూడా తన పేరు రమ్య అని ఫీడ్ చేసుకున్నాను. సో నన్ను అంత ఎక్కేసింది.
అంత ఎక్కేసింది బ్రో.
సో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి చూసే వాళ్ళకు కూడా.
మాకు ఫస్ట్ అంతా ఒరిజినల్ నేమ్స్ తెలియవు అందరికి.
యా, ఫస్ట్ షెడ్యూల్ అయితే ఎంత కష్టమైందంటే నేను ఇక ఆది అనే పిలిచేదాన్ని.
స్లోలీ ఫస్ట్ అందరూ
ఇట్లా ఎవరి క్యారెక్టర్స్ అని ఇప్పుడు మహేందర్ గారు అంటే కిషోర్ అని అంటుండే, అలా ఎవరి క్యారెక్టర్స్ అయినా మాకు ఒరిజినల్ పేరు కంటే వాళ్ళ క్యారెక్టర్ పేరుతోనే పిలిచేవాళ్ళం.
కిషోర్
ఇప్పుడు
ఇంటర్వ్యూ స్టార్టింగ్లో నేను కూడా మీరు ఆదిత్య కదా అంటే నో అఖిల్ వివాన్. అయితే ఏంటి సీరియస్నెస్ మీరు తన మీద చూపించాలా నా మీద చూపిస్తున్నాడు అనుకున్నా.
అలా చెప్తున్నా అంతే,
అంటే బేసికలీ ఇక్కడ సిరీస్ లో కూడా అంతే, ఇక్కడ కూర్చుంటాడు, నేను తిడుతూనే ఉంటా, సత్య కూడా ఆదిని అంటే ఎప్పుడు సత్య ఆదిని తిడుతూనే ఉంటాడు,
తిడతానే ఉంటుంది, తిడతానే ఉంటుంది.
తిడితే అంటే వాడు చేసే పనులు అలాంటివి.
అలా రమ్య
పనులంటే ఓకే
అరే మా
చాలా ఆది చాలా
కూడా ఆదిని తిడుతూనే ఉంటుంది.
అలా కాదు బ్రో, అంత తప్పు చెప్తున్నాడు.
డీసెంట్ క్యారెక్టర్, ఫస్ట్ మీకు జాలేస్తుంది. అండ్ ఆది కంటే అఖిల్ వివాన్ మీద ఇంకా జాలేస్తుంది.
లేదు లేదా
సెట్కి వచ్చారంటే మొత్తం అందరూ రోజు చేస్తుంటారు నన్ను.
బా రోస్టా నిన్న
బ్రో
అదే కదా.
వాడు మమ్మల్ని రోస్ట్ చేస్తాడు. ఇప్పుడు మాకు ఛాన్స్ దొరుకుతుంది ఎంతో కొంత.
నీ మీద జాలి ఎంత చూపించాలో మాకు అర్థమైపోయింది బ్రో, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు తెలుసా.
వాళ్ళు ఇద్దరు మంచి యాక్టర్లు, ఇక్కడ కూడా యాక్టింగ్ చేస్తున్నారు అసలు
అందుకే ఈ సిరీస్లో ఉన్నారు బ్రో,
వాళ్ళు. కాజల్ గారు వస్తే ఇంకా చేసుకుంటారు నన్ను, మీకు తెలియదు.
వస్తారు
అదే తలుపు వెనకాల దాక్కున్నారు.
అవునా, కూర్చోబెడదాంలే. ఓకే, అండ్ సో ఈ స్క్రిప్ట్ ఇంత బాగా రావడానికి, సో ప్రతి ఒక్క సాఫ్ట్వేర్ ఎంప్లాయ్కి కనెక్ట్ అవ్వడానికి హూజ్ the main reason అనుకోవచ్చు?
Writers and director.
Yeah,
మా డైరెక్టర్ సత్యబాబు గారు నెక్స్ట్ లెవెల్లో తీస్తున్నారు.
Writers and
ఓకే.
అంటే మాకు టేకింగ్ అయినా లేకపోతే ఆయన చెప్పే గైడెన్స్ అయినా, ఇలా చేయండి అలా చేయొద్దు అంటే మా క్యారెక్టర్స్కి ఒక బార్డర్ లైన్ ఉంది, ఒక థిన్ లైన్ ఉంది, అది క్రాస్ చేయొద్దు మేము. ఇన్ కేస్ నేను క్రాస్ చేశానంటే ఆ క్యారెక్టర్ నుంచి అవుట్ అయిపోతా.
అవుట్ అయిపోతుంది.
సో అదే కిషోర్ క్యారెక్టర్ కన్నా, లేకపోతే సూరి క్యారెక్టర్, మహేష్ విట్టా చేస్తున్న క్యారెక్టర్ కన్నా, లేకపోతే రితు కన్నా, రితు Chowdary కన్నా అవి లేవు.
SS character.
They can come out of the box, they can talk whatever they want because వాళ్ళ క్యారెక్టర్ అలాంటిది.
okay.
కానీ నా క్యారెక్టర్కి వచ్చేసరికి, రమ్య క్యారెక్టర్కి వచ్చేసరికి ఎలా అంటే somewhere we have a thin line where we need to అక్కడనే అంతే వరకే చెయ్యాలి.
అక్కడనే ఉండాలి.
ఒక
Yeah,
ఏ చేయాలి. ఓకే.
ఒబీడియన్స్, ఒక డీసెన్సీ, ఒక లిమిటేషన్స్ ఉంటాయి మాకు. వాళ్ళకి అట్లా కాదు, బ్యాక్ బెంచర్స్లో ఉంటుంది వాళ్ళ characters. And everyone doing in best.
okay.
వాళ్ళ క్యారెక్టర్స్లో బాగా చేస్తారు అందరూ. Ramya is a brilliant actor, Akhil Sarthak is a very good actor. చాలా బాగా చేస్తున్నారు అందరూ. I'm learning a lot.
మీరు అంటే మీ పేరు కూడా చెప్తే బాగుంటుంది బ్రో.
నా పేరు నేను చెప్పుకుంటే బాగుంది.
Akhil Vivaan కూడా
అఖిల్ మీరు
Akhil Vivaan,
this good actor, good
చెప్పేసేయండి bro.
obviously Akhil Vivaan is a very
actor.
Yeah.
great marvelous actor.
Thank you.
Yeah. And coming to the series wise ఏంటంటే SS character starting అంటే ఓపెన్ చేయడం, తనతో ఓపెన్ చేసి అరే నా ఆఫీస్ ఇదిరా బాయ్, ఇట్లు ఇట్లు ఉంటారు రా బాయ్, దునియా ఇట్లుంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంటే అరే ఒక్కసారిగా ఫేస్లో ఒక చిన్న స్మైల్ అనేది వచ్చేస్తుంది.
SS Mirchi Kiran గారు. రైట్ రైట్
అంటే ఇట్లాంటి వాళ్ళు ఒకరు ఉంటారు.
రైట్,
Yeah,
ఏంటంటే బ్రాంచ్ మేనేజర్ పొజిషన్ కోసం వెయిట్ చేస్తూ ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేసేది.
promotions కోసం. యా,
సో తన నుంచే ఫన్ అనేది కూడా క్రియేట్ అవుతుంది.
అవును అవును,
సో ఆ క్యారెక్టరైజేషన్ ఎలా ఉండబోతుంది, ఇంకా ఎంత ఎంటర్టైన్ చేయబోతుంది?
చాలా తనదే ఫ్రమ్ క్రియేట్ అవుతుంది,
ఆయన the most entertaining character అని, one of the most entertaining character అనొచ్చు ఎస్ఎస్ది.
entertaining character.
ఎందుకంటే అంత మీరు చెప్పినట్టు ఎప్పుడు ఆ పొజిషన్ని తీసుకోవాలి తీసుకోవాలని ఉంటారు. అండ్ ఆఫీస్లో జరిగే ఈచ్ అండ్ ఎవ్రీ యాక్టివిటీ కానివ్వచ్చు, ఆ హంగమా ఏదన్నా ఆయన మీద వేసుకుంటారు, ఆయననే ఇన్వాల్వ్ అవుతారు, ఇన్వాల్వ్ చేయకపోయినా ఇన్వాల్వ్ అయిపోతారు, ఆయన మమ్మల్ని అందరినీ ఇన్వాల్వ్ చేసి చేస్తుంటారు. సో యా, చాలా ఎంటర్టైనింగ్ క్యారెక్టర్ అనొచ్చు ఎస్ఎస్ది.
అంటే ఇప్పుడు మేమందరం ఒకళ్ళకొకళ్ళం సీనియర్స్ జూనియర్స్ కలవకపోవచ్చు. ఇప్పుడు నాకు ఒకళ్ళిద్దరితో డైలాగ్స్ ఉండవచ్చు 14 మెంబర్స్లో, but SS is a hook point where he involves with everyone.
అందరినీ కలవాలి.
Everybody, yeah
అందరితో దెబ్బలు తింటూ ఉంటారు, తిట్లు తింటూ ఉంటారు. కాజల్ దగ్గరికి వెళ్ళి అక్కడ తిట్లు తింటూ ఉంటారు, మేము వెనకాల నుంచి ఏడిపిస్తూ ఉంటాం. Is like full బంతి ఆడుకుంటాం ఎస్ఎస్ని మేము.
ఏంటంటే మధ్యలో ఒక బ్రిడ్జ్లా ఉన్నారనమాట.
Exact. Yeah.
yeah, exactly, yes.
Nice.
Somewhere ఎస్ఎస్తో అంటే నా దగ్గర కొంచెం నేను సిన్సియర్గా ఉంటాను అనమాట. సో ఎస్ఎస్తో అక్కడ కూడా గొడవలు వస్తుంటాయి నాకు ఇప్పుడు. లైక్
సిన్సియర్గా ఉండడం కూడా తప్పేనా బ్రో?
నేను సిన్సియర్గా ఉంటే ఎస్ఎస్ నచ్చదు.
అబ్బో.
ఎస్ఎస్ ఏంటంటే ఆఫీస్లో ఆయనకి ఫ్రీగా జాబ్స్ చేయాలి, అందరూ చేయొద్దు జాబ్ చేయొద్దు, ఒక్కొక్కసారి వదిలే.